చికెన్ ఫ్రై, చికెన్ టిక్కా చేసుకుందామండి మనం. హాయ్ అండి, మనం చికెన్ టిక్కా చేసుకుందాం. కావలసినవి చికెన్ నేను ఒక పావు కిలో అలా తీసుకున్నానండి. దాంట్లోకి నిమ్మకాయ రసం పిండుకుందాము. ఒక సగం నిమ్మకాయ ముక్క, సాల్ట్, కారము, ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, పసుపు, పెరుగు, ఇవన్నీ కలిపేసి మనం మ్యారినేట్ చేసి వన్ అవర్ అలా ఉంచుకుందామండి. తర్వాత వన్ అవర్ అయిన తర్వాత చికెన్ టిక్కాకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నామండి. అందులో కొంచెం వెల్లుల్లిపాయి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇప్పుడు కలుపుతున్నాను నేను. కొంతసేపు అలా ఉండనిద్దాము. హాయ్ అండి, వన్ అవర్ అయిపోయింది. వన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం మనము. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రైకి తగినంత ఆయిల్ అండి.
ఆవెన్లో కూడా పెట్టుకుందామని అనుకున్నాను. ఆవెన్లో ఇప్పుడు అవ్వదని చెప్పి ఇలా చేస్తున్నాను. హాయ్ అండి, వన్ అవర్ అయిపోయిందండి. వన్ అవర్ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. రసము ఇట్లా ముద్దపప్పు మంచి ఏదైనా అలాంటి కూరల్లోకి అయితే ఇది బాగుంటుందండి. స్టఫింగ్ లాగా నంచుకోవడానికి బాగుంటుంది. చికెన్ ఫ్రై, దీన్ని చికెన్ టిక్కా కూడా అనొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?